చెప్పండి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు నంబర్ వన్ పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. నా వైపు చూడాలి. ఆయన ఏ రాయి? ఆయన యొద్దకు పిలుచుకున్న మనలను ఏ రాళ్ళుగా చేయాలనుకుంటున్నాడట? వాటిని ఆరాధించువారు అట్టివారే అని రాసింది కదా. ఆయన సజీవమైన రాయి గనుక ఆయన ఆరాధించి ఆయన పిల్లలైన మనం కూడా, పెద్దగా చెప్పాలి, సజీవమైన రాయి అంటే హృదయం ఉండి స్పందిస్తుంది. ఇందాక విన్నాం కదా, కొరడాలతో కొట్టి సిలువ మ్రాను మీద వేలాడదీసేటప్పుడు ఒక్కసారి తండ్రి అని ఒక్క మాట అంటే వ్యూహాన్ని మూడు వేల ఆరు వందల మంది సైన్యాన్ని ఒక్కసారి భూమి మీదకు పంపిస్తే ఒక్క దూత దిగి వచ్చినందుకే ఆ రోజుల్లో ఏం జరిగిందో హిజ్కియా కాలంలో చూస్తాం కదా. ఆ మాట అనగలడు ప్రభు? ఆ మాట అనకుండా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించునని వాళ్ళ క్షమాపణ కోరుకున్నాడు. అద్భుతం. స్టెఫెనును గూర్చిన వివరాలు మనకు తెలియదు, కానీ అతడు అన్ని అంత లోతైన విషయాల జోలికి నేను వెళ్ళట్లేదు. కానీ స్టెఫెన్ను రాళ్లతో కొట్టారు. ఎందుకు వాళ్ళు రాళ్లతో కొట్టారో తెలుసా? నా వైపు చూడండి. క్రైస్తవులకి లోకంలో ఉన్న ప్రజలకు ఉన్న గొప్ప వ్యత్యాసం చెప్తా. బయటోడు నోటుకొచ్చినట్టు బండబూతులు తిట్టి, నోటుకొచ్చినట్టు మాట్లాడి, అసహ్యాన్ని నోటుకొచ్చినట్టు మాట్లాడి ఎన్ని మాటలన్నా, ఛ ఎందుకు రావినన్నా, ఛీ ఎందుకురా వాడిని కొట్టా, ఎంత కూడా ఇంత కూడా హృదయంలో పశ్చాత్తాపం ఉండదు. వాడు వంద బూతు మాటలు తిట్టిన వాడికి పశ్చాత్తాపం ఉండదు. యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన మనకున్న మనసు ఏంటో తెలుసా? వాడు వంద బూతు మాటలు తిట్టిన దాకా ఓర్చుకొని ఓర్చుకొని ప్రభా నీకు స్తోత్రం, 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 నేను ఏమనకూడదు ప్రభా అని బిగబట్టి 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 ఒకనొక టైంలో భరిస్తాయి. నువ్వు కూడా ఒక నాలుగు మాటలు అంటావు. ఎన్ని? ఆ నాలుగు మాటలు అన్నందుకు మన బ్రతికెట్టుంటుందో తెలుసా? నీళ్లలో నుంచి చేపను ఒడ్డుకేస్తే గిలగిల కొట్టుకులాడుతున్నట్లుగా, ఛా నేను ఎందుకన్నాను ప్రభా, నేను ఎందుకన్నాను ప్రభా, నేను ఎందుకన్నాను ప్రభా, నా నోటిని ఎందుకు స్వాధీనపరచుకోలేకపోయాను ప్రభా. ఇంకా కొన్నిసార్లు అంటాం ఆ మాట అనబోయేటప్పుడు పెట్టామని, నా మూతి మీద ఎందుకు నువ్వు కొట్టలేదు నాయన, నా నోటిని ఆపేయకూడదా అని. వాడు వంద మాటలు అన్న వాడికి ఏమనిపించదు. ఎందుకో తెలుసా? వాడు ఆరాధించే అవి కనుక స్పందన ఉందో. మనం ఆరాధించేది మనసున్న దేవుణ్ణి, స్పందించే దేవుణ్ణి, కరుణావాత్సల్యత కలిగిన దేవుణ్ణి, దయాదాక్షిణ్యం కలిగినటువంటి దేవుణ్ణి, ఎంత శత్రువునైనా క్షమించే మనసు కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం గనక ఒకప్పుడు మనం బండరాళ్ళమే, కఠినులమే, మూర్ఖులమే, ఒక మాట అంటే రొసరొసలాడేటువంటి వాళ్ళమే. కానీ ఈ ప్రభువుని ఆరాధించి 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 చివరికి ఆయన వంటి వారిగా మనం మారిపోయాం. ఆయన సజీవమైన రాయి, మనం కూడా సజీవమైన రాళ్ళం. విచిత్రం చూడండి, ఈ సౌలు ధర్మశాస్త్రాన్ని అనుసరించినప్పుడు రాళ్ళు ఇసిరేవాడు సౌలు ఒక రాయి. రాళ్ళ దెబ్బలు తింటూ స్టెఫెన్ అంటాడు, తండ్రి నా ఆత్మను చేర్చుకోయా అని చెప్పి ఈ పాపము వారి మీద మోపకుము, క్షమించయ్యా అంటాడు.
ఎందుకు ఈ మాట అన్నాడు? సజీవమైన రాయిని ఆరాధించాడు గనుక. ఆ రాయి హృదయమైన రాయి, కనికరం కలిగిన రాయి, క్షమించే రాయి, ఓర్చుకునే రాయి, సహించే రాయి, భరించే రాయి గనుక ఆ రాయిని ఆరాధించిన స్టెఫెను కూడా ఆ రాయి వంటి వాడిగా మారిపోయి క్షమాపణ వేడుకున్నాడు. నేనంట ఆ క్షమాపణలో పుట్టిన వరపుత్రుడే, ఆ క్షమాపణలో పుట్టిన వరపుత్రుడే సౌలు తర్వాత పౌలుగా మారి ఖండాలు కదిలించే శక్తిగా మార్చబడ్డాడు. బిడ్లరా, మనకి ఎంత ద్రోహం చేసిన వ్యక్తులైనా క్షమిద్దాం. మాటకు మాట మన రాయి నైజం కాదు, దూషణకు ప్రతి దూషణ మన రాయి నైజం కాదు, దెబ్బకు దెబ్బ మన మాట మన రాయి నైజం కాదు, దూషణకు ప్రతి దూషణ మన రాయి నైజం కాదు, దెబ్బకు దెబ్బ మన రాయి నైజం కాదు. మన రాయి మనకు నేర్పిన నైజం, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీ పొరుగు వారిని ఒకరినొకరు క్షమించండి అంటాడు. ఎట్ that same time కొన్నిసార్లు అన్యాయం జరిగేటప్పుడు న్యాయం కొరకు పోరాటం తప్పేం కాదు సుమి. న్యాయం కొరకు పోరాటం ఆశ్రయించడం పోలి అది తప్పేం కాదు. అయితే నేను అంటాను, ఈ రాయి సజీవమైన రాయి కనుక, ఆ రాయి మనకు క్షమాపణ నేర్పింది కనుక దెబ్బకు దెబ్బ క్రైస్తవ్యం కాదు, మాటకు మాట క్రైస్తవ్యం కాదు, దూషణకు ప్రతిదూషణ క్రైస్తవ్యం కాదు, కీడుకు ప్రతి కీడు క్రైస్తవ్యం కాదు. యేసయ్య మనకు నేర్పిన దివ్యమైన సజీవమైన రాయి మనకు నేర్పిన దివ్యమైన పాఠం, కీడును కీడుతో జయించకుండా కీడును మేలుతో జయించేటువంటి వారిగా ఉండాలి. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. లోకం ఏమంటది? రాళ్ళు ఏమంటాయి? ఏది నిర్జీవమైన రాళ్ళు ఏమంటాయి? ముళ్ళును ఆ తీ, ముళ్ళుతోనే తీ, వద్దని దేవుడు. ఆ రాళ్ళు ఏమంటాయి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కానీ సజీవమైన రాయి అంటది, కీడును కీడుతో జయించుకో, కీడును మేలుతో జయించేవాడిగా ఉండవు. ఆమేన్. రైట్. మనలను సజీవమైన రాళ్ళుగా మార్చి తర్వాత ఏం చేస్తున్నాడు? ఆత్మ సంబంధమైన మందిరంగా కడుతున్నాడట. యేసయ్యకి మహిమ కలుగును గాక. పెద్దగా చెప్దాం, ఏ మందిరంగా? దేన్ని ఆత్మ సంబంధమైన మందిరంగా కడుతున్నాడు? రాళ్లలో నుంచి తనకు సంతానాన్ని పుట్టించుకున్నాడు. రాళ్ళు ఆయనని స్తుతించే రాళ్ళుగా చేశాడు. అంతటితో ఆపకుండా ఈ రాయే, నా వైపు చూడాలి, ఈ రాయే, ఈ రాతి హృదయమే, ఈ రాతి హృదయమే తర్వాత కాలంలో ఆయన నివాస స్థానంగా పరిశుద్ధాత్మకు నిలయంగా చేసుకోవాలని దేవుడు ఆశపడ్డాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. గమనించండి, ఒకప్పుడు రాళ్లలో పుట్టాం, రాళ్లలో పెరిగాం, నిర్జీవమైన వాటిని ఆరాధించాం. దేవుడు అంతటితో ఆపకుండా వాటిలో నుంచి దేవుడు మనల్ని పుట్టించి ఆయనను స్తుతించేవారిగా చేసి, నా వైపు చూడండి, నా వైపు చూడండి, గుప్పెడంత నీ గుండె గదిలో భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు గుప్పెడంత నీ గుండె గదిలో నివసించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. Praise the Lord. మీ దేహం దేవుని ఆత్మకు ఆలమై ఉన్నదని మీరు ఎరుగరా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని ప్రభు బిడ్డలారా, ఇప్పుడు సజీవమైన రాళ్లగా దేవుని సన్నిధికి వచ్చిన మనం మన హృదయం దేవునికి నివాస స్థానంగా మార్చబడినట్లుగా హృదయంలో ఏ ఏ చెడు లక్షణాలు ఉన్నాయో వాటన్నిటిని క్రమక్రమంగా క్రమక్రమంగా తొలగించుకుంటూ గమనించండి. పాత నిబంధనలో యాజకుడు ఏదో బలి పశువును దేవునికి అర్పణగా అర్పించేవాడు. ఈ క్రొత్త నిబంధనలో నిన్ను నీవే దేవునికి బలి పశువుగా అర్పించుకోవాలి.
విన్నారు ఈ మాట? వేరే గొర్రె పిల్లని వధించేవాడు, బలిపీఠం మీద పెట్టేవాడు, కాల్చేవాడు, దేవునికి అర్పణగా అర్పించేవాడు. ఈ క్రొత్త నిబంధనలో యాజకులైన మనం ఏదో బలి పశువును బలిపీఠం మీద వధించడం కాదు, నీవే ఒక బలి పశువుగా మారి యేసుక్రీస్తు అనే బలిపీఠం ఎక్కి వాక్యమైన కత్తితో ప్రతి క్షణం నరకబడుతూ, పరిశుద్ధాత్మ అనే అగ్నితో కాల్చబడుతూ ఆయన సన్నిధిలో మనం బూడిదలుగా మార్చబడాలి. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక. నేను ముగింపులోకి వచ్చాను. దివ్యమైన మాటలు మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదో వచనం నాతో కలిసి, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, ధన దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి. ఆ తర్వాత కోపము, అసూయ, ద్వేషము, అబద్ధాలు వీటన్నిటిని విసర్జించండి అని మాట్లాడతాడు. అంటే క్రీస్తు బలిపీఠం చేరిన తర్వాత చంపాల్సిన వాటిని చంపాలి, విసర్జించాల్సిన వాటిని విసర్జించి ఇప్పుడు మనం ఏం చేయాలి? క్రీస్తు యేసు మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద ఆత్మ సంబంధమైన మందిరంగా చక్కగా మనం కట్టబడుతూ రావాలి. ఎవరైతే చక్కగా కట్టబడతారో ఆ గుప్పెడంత గుండెగదే దేవునికి నివాస స్థానంగా దేవుడు మార్చుకోవటం ప్రారంభిస్తాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. అయిపోయింది. ఈ రాళ్లను తన దగ్గరికి తీసుకొచ్చుకున్నాడు. ఇవి కేకలేస్తా ఉన్నాయి. సజీవమైన రాయి అయింది. యేసయ్య ఎట్టివాడు అట్టివాడిగా ఈ రాయి మార్చబడింది. ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతుంది. అంతటితో ఆ రాయి పైన అయిపోలేదు. ఆ రాయి మీద దేవుడు పెట్టిన గురుతర బాధ్యత ఏంటో తెలుసా? పరిశుద్ధమైన యాజకులుగా ఆ రాళ్లను చూడాలని దేవుడు కోరుకున్నాడు. Praise the lord. ఏ యాజకులుగా? మరోసారి, ఏ యాజకులుగా? పాత నిబంధనలో లేవి గోత్రంలో పుట్టి అహరోను వంశానికి చెందిన వారు మాత్రమే యాజకులు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన ప్రతి వ్యక్తి యాజకులై ఉన్నారు, యాజకులై ఉన్నారు. విన్నారు ఈ మాట? పాత నిబంధనలో యాజకుడు ఏ పని చేశాడో క్రొత్త నిబంధనలో ఆయన రక్తంతో కడగబడిన ప్రతి వ్యక్తి ఒక యాజకుడిగా, యాజకురాలుగా బ్రతికేటువంటి వారిగా ఉండాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం. యాజకుడు ఎప్పుడు ఏం చేస్తాడు? ప్రజలకు ప్రభువుకు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఉండి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఇదే యాజకుని పని. ప్రత్యేకంగా ఈ కడవరి దినాల్లో మీరు నేను చేయాల్సిన యాజకత్వం ఒకటి ఉంది. హబక్కూకు గ్రంథం చూడండి, చక్కటి మాట అది. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దోలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. నరహత్య చేయుట చేత పట్టణమును కట్టించువానికి శ్రమ, దుష్టత్వము జరిగించుట చేత కోటను స్థాపించు వారికి శ్రమ. పై వచనాల్లో కింద వచనాల్లో రాసి ఉంటుంది, లోకమంతా అరాచకం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, లంచగొండితనం, నరహత్య, భయంకరమైన పాడు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గోడలలో ఉన్న రాళ్ళు మొరపెడతా ఉంటే దోలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం.
నా వైపు చూడాలి. ఏవి మొరపెడుతున్నాయంట? పెద్దగా చెప్పాలి. నేను మిమ్మల్ని అడుగుతా, రాళ్ళు మొరపెడతాయా? మొరపెట్టవా? మరి ఇక్కడ ఏం రాసి ఉందమ్మా? రాళ్ళు ఏం చేస్తున్నాయి? ఎవరా రాయి? సజీవమైన రాయిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు దగ్గరకు వచ్చిన మనమందరం ఆ సజీవమైన రాళ్ళమై ఉన్నాం. ఈ రాళ్ళమై ఉన్న మనం చేయాల్సింది ఏంటో తెలుసా? లోకంలో జరుగుతున్న అక్రమాలన్నిటినీ దేవుని సన్నిధిలో గుర్తుకు తెచ్చుకొని, ఒకసారి దర్శీపట్నానికి వెళ్ళాను. ఆ రోజుల్లో గవర్నమెంట్ పేదవాళ్ళకి బాత్రూములు ఉచితంగా కట్టించడానికి పదివేల రూపాయలు శాంక్షన్ చేశారంట. గవర్నమెంట్ వాళ్ళు పదివేల రూపాయలు శాంక్షన్ చేస్తే వాళ్ళ చేతికి వచ్చింది తొమ్మిది వేలేనంట. ఎందుకయ్యా తొమ్మిది వేలు? ఆ వెయ్యి రూపాయలు ఏమన్నా పాస్టర్ గారికి దశంభాగం ఇచ్చారా అన్న. లేదయ్యా, శాంక్షన్ చేసే అధికారి ఆఫీసర్ ఉన్నాడు కదా, వెయ్యి రూపాయలు మినాయించుకుని తొమ్మిది వేలు ఇచ్చాడంట. ఈ పేదోళ్ళ దగ్గర ఆఫీసర్ పొందుకున్నాడంటే వెయ్యి రూపాయలు ఎంత పుణ్యాత్ముడో చూడండి. పేదోళ్ళ దగ్గర తీసుకున్నాడంట, అది కూడా రైట్ రాయల్గా, రైట్ రాయల్గా వంద రూపాయలు నాకు, తొమ్మిది తొమ్మిది సారీ వెయ్యి రూపాయలు నాకు, తొమ్మిది వేల రూపాయలు మీకని బలవంతంగా తీసేసుకున్నాడంట. ఇలాంటి దారుణమైన పరిస్థితి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రపంచంలో ప్రత్యేకంగా మన దేశంలో కొన్ని చోట్ల న్యాయం దొరకట్లా. న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా ఘోషిస్తున్నారు. ఆ మధ్య ఒక జడ్జి గారి మీద పెద్ద దుమారం, అవునో కాదో నాకు తెలీదు, పెద్ద దుమారం. ఆ జడ్జి గారు లంచం తీసుకొని న్యాయాన్ని మార్చేశాడట. ఇలాంటి ఘోరమైన పరిస్థితులు మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఈ రాళ్ళు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో మొరపెడుతూ ప్రార్థన చేయాలి. అలా మొరపెడుతూ ప్రార్థన చేస్తే మన బ్రతుకులకు దూలము ఆధారమై ఉన్న దేవుడు నీ మొరవిని ప్రత్యుత్తరం ఇవ్వటం ప్రారంభిస్తాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పు. మంచిది, మనకు అన్యాయం జరిగినప్పుడు ధర్నాలు చేయటం తప్పేమి కాదు. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మాకు అన్యాయం జరిగిందని అడగటం తప్పేమీ కాదు. అయితే నేనంట, పోలీస్ స్టేషన్ దగ్గర దొరకని న్యాయం, కోర్టుల దగ్గర చట్టాల దగ్గర దొరకని న్యాయం, నీతి కలిగిన న్యాయాధిపతి యేసుక్రీస్తు వారి యొద్ద మరి నిశ్చయంగా మనకు న్యాయం దొరుకుతుంది. ఆయన ఒక్కసారి రోషాన్ని బూనేడా వీటన్నిటిని నిమ్మలపరచడం ప్రారంభిస్తాడు. ఆయన మన విషయమై రోషం పూన్నట్లుగా సంఘం చేయాల్సిన పని ఏంటంటే, గోడలలో ఉన్న రాళ్ళు, ఏ గోడల్లో ఉన్న రాళ్ళు మనలను ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టాడు కదా, ఆ ఆత్మ సంబంధమైన మందిరంలో ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క రాయి, నేనొక రాయి, మీరొక రాయి, మీరొక రాయి. ఈ రాళ్ళు మౌనంగా ఉండకూడదు. యేసయ్య అంటాడు కదా, ఈ రాళ్ళు మౌనంగా ఉంటే ఆ రాళ్ళు కేకలేస్తాయి అన్నాడు. కేకలేసిన రాళ్ళు ఎవరయ్య అంటే అన్ని కుటుంబాల్లో నుండి రక్షించబడిన మనం జరుగుతున్న అన్యాయాన్ని బట్టి దేవుని సన్నిధిలో కేకలేసే వ్యక్తులుగా ఆయన సన్నిధిలో బ్రతుకుదుము గాక. చూడండి చూడండి, రాళ్లలో నుంచి సంతానాన్ని పుట్టించి కేకలేసేటట్లుగా చేసి, విచిత్రం చూడండి, పరిశుద్ధమైన యాజకులుగా చేసుకున్నాడు, సజీవమైన రాళ్ళగా చేసుకున్నాడు. విచిత్రం చూడండి, సజీవమైన రాళ్ళుగా చేసుకున్నాడు, పరిశుద్ధమైన యాజకులుగా చేసుకున్నాడు, ఆత్మ సంబంధమైన మందిరాలుగా చేసుకున్నాడు. సాధు సుందర్ సింగ్ రాయి. భక్తసింగయ్య గారిని అన్ని కుటుంబంలో నుంచి రక్షించుకున్నాడు.
రాళ్లలో నుంచి దేవుడు తనకు సంతానాన్ని పుట్టించాడు. ఆ ఒక్క దైవ సేవకుడి ద్వారా పదివేల సంఘాలు దేవుడు స్థాపించాడు. ఏసన్న గారు ఎప్పుడూ చెప్తారు, మా తాత పేరు పోతురాజు, మా నాన్న పేరు నరసింహుడు, మేక గొంతు పిసికిన రక్తం పచ్చి రక్తమే తాగే అంత మంచి వంశం. ఆ రాళ్ల వంశంలో నుండి ఒక దైవజనుని లేవనెత్తాడు. తెలుగు రాష్ట్రాలు తలకిందులు చేసి ధ్రువతారగా మార్చాడు. ఆమేన్. ఒకవేళ మీరు మమ్మల్ని చూసి, అన్నయ్య అసలు మీ టోటల్ పుట్టుకతోనే మీ తాతలు ముత్తాతలు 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 క్రిస్టియన్ కాదమ్మా, రాళ్ల వంశం. రాళ్లల్లో నుంచి దేవుడు తనకు సంతానాన్ని పుట్టించుకున్నాడు. పుట్టించుకొని ఆత్మ సంబంధమైన మందిరంగా ప్రజలను కట్టి.